వాక్య భాగంలోకి వెళ్దామండి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనం చదువుకుందామండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మాలు చాలండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటండి. కేవలం ఈ ఒక్క వచనం మొత్తం ఈ ఒకటో వచనం కోసం మనం ఆలోచిద్దామండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటండి. మంచి పేరు అంటే ఏంటండి? అంటే మనకు తల్లిదండ్రులు పెట్టిన పేరండి కాదండి. మనం ఈ భూమి మీద పుట్టి మనం జీవించినప్పుడు ఆయా మనుషుల ద్వారా వచ్చిన పేరు మంచి పేరు ఆలోచిద్దామండి. అయితే ఏంటంటే మన బైబిల్లో చదువు చూసుకున్నట్లయితే చా చాలామంది భక్తులు పుట్టారు, చనిపోయారు. అలాగే ఒక వచనం చూసుకుందామండి. అసలు మేలు మేలు జరిగిందా లేదా అనేది చూసుకుందామండి. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందామండి. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచున్నాడు. చాలండి. ధనవంతుడు ఒకడు ఉన్నాడంటండి. అతడు ఊదారంగు బట్టలు అంటే ఆ సమయంలో ఊదారంగు బట్టలు ధరించడం అంటే చాలా ఉన్నత ఉన్నతంగా ఆస్తి ఉన్నవాడు అన్నమాట అండి. అయితే అతడు బహుగా సంతోష అదే బహు బహుగా సుఖపడుతున్నాడు అంటండి, సుఖపడుతూ ఉన్నాడంటండి. అయితే ఈ ధనవంతుడు పుట్టాడు, పెరిగాడు, అతను మంచి పేరు తెచ్చుకున్నాడు, చెడ్డ పేరు తెచ్చుకున్నాడు మనకైతే తెలియదు. కానీ అయితే అదే పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనం చూసుకుందామండి. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకున్న లాజరును చూసి, సరిపోద్దండి. అతడు పాతాళంలో బాధపడుచున్నాడంటండి. అంతే ఏంటండి, అతను చనిపోయాడు, చనిపోయి పాతాళంలో బాధపడుతున్నాడు అంటండి. అంటే అతనికి జన్మదినం కంటే మరణదినం మేలు అయిందండి? మేలు జరిగిందండి? మేలు అసలు జరగలేదండి. ఎందుకంటే అతను పాతాళంలో బాధపడుతున్నాడంటండి. భూమి మీద సుఖం అనుభవించాడు, కానీ పాతాళంలో బాధపడుతున్నాడంటండి. అయితే చూసుకున్నట్లయితే ఈ ధనవంతుడు అతనికి జన్మదినం కంటే మరణదినం మేలుకరంగా లేదండి. అయితే ఇంకో వ్యక్తిని చూసుకుందామండి. అతనే ఇస్కరియోతు యూదా అండి. ఇస్కరియోతు యూదా కోసం మనకు అందరికీ తెలుసు కదండి. ఇస్కరియోతు యూదా ఈ భూమి మీద పుట్టాడు. అలాగే యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒకడుగా చేర్చబడ్డాడు. అలాగే అతను యేసుక్రీస్తు వారితో దాదాపుగా మూడున్నర సంవత్సరాలు తిరిగాడు.
దే యేసుక్రీస్తు వారి యొక్క సూచక్రియలు చూశాడు, అన్నీ చూశాడు. అయినా సరే యేసుక్రీస్తు వారిని ముప్పై వెండి నాణేలకి అమ్మేశాడు. అమ్మేసి ఆక యేసుక్రీస్తు వారు ఆఖరికి తన సంచి సంచి డబ్బు కూడా తన దగ్గర పెట్టినా సరే అతను ఇంకా ఆశపడ్డాడు డబ్బు కోసం. ఇంకా ఆశపడి ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే దేవునికి విరుద్ధంగా పాపం చేసి అతను కూడా పాతాళంలోకి వెళ్ళిపోయాడండి. ఇతనికి కూడా జన్మదినం కంటే మరణదినం మేలు జరిగిందండి? మేలు కూడా జరగ ఇతనికి కూడా జరగలేదండి. అయితే అదే ఇందాక తీసిన లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనం చూసుకుందామండి. లాజరు దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకట పడియుండి అతని బల్ల మీద నుండి పడే రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకొనగా నేను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకిన సరిపోద్దండి. దాని ఇక్కడ లాజరు అనే వ్యక్తి ఉన్నాడంటండి. అతడు ఆకలి తీర్చుకోవడానికి ఏం చేస్తున్నాడంటే ఒకరు తిన్న బల్ల మీద నుంచి పడిన ముక్కలు ఉంటాయి కదండి, అవి తిని ఆకలి తీర్చుకోవడానికి చూస్తున్నాడు అన్నమాట అండి. అలాగే తనకి ఏం ఇంకేముందండి, తన ఒంటి నిండా కురుపులు ఉన్నాయంట, ఆ కుక్కలు వచ్చి నాగుతున్నాయంట. ఎంత ఎంత అసహ్యంగా ఉన్నదండి ఆ మాట. అది చూ అయితే లాజర్ గారిని చూసుకున్నట్లయితే తర్వాత అదే పదహారు అధ్యాయం ఇరవై రెండు వచనం చూసుకుందామండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. సరిపోద్దండి, సరిపోద్దండి, కొనిపోబడిన వరకు సరిపోద్దండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడినంటండి. అంటే అబ్రహాం గారు ఎక్కడ ఉన్నారండి? పరదైసులో ఉన్నారండి. పరదైసులో తను కూడా అబ్రహామును రొమ్మున ఆనుకొని కొనిపోబడును. అక్కడ ఆయన విశ్రాంతి పొందుతున్నాడు అనమాట అండి. అంటే పరదైసులో లాజరు గారు విశ్రాంతి పొందుతున్నారండి. ఇతనికి మేలు జరిగిందంటారా, కీడు జరిగిందంటారా? లాజరు గారికి జన్మదినం కంటే మరణదినమే మేలు అయ్యిందండి. అవునా కదంటారండి? ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇదే వచనంలో మనం చూసుకున్నట్లయితే అబ్రహాం గారు అంతకంటే ముందు ఇక్కడ ఉన్నారంటండి పరదేశంలో. అబ్రహాం రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయాడు. అబ్రహాం గారు కూడా సేమ్ వీళ్ళకలాగే ధనవంతుల్లాగే లాజర్లాగే ఇస్కరియోతు యూదాలాగే ఈ భూమి మీద పుట్టాడండి. పుట్టి ఆయన కూడా చనిపోయి పరదేశకు కొనుగో కొనుగోబడ్డాడండి. కాబట్టి అబ్రహాం గారికి మేలు జరిగిందంటారా, కీడు జరిగిందంటారా? ఒకని జన్మదినం కంటే మరణదినం మేలు అంటే లాజర్ గారికి దినం మరణదినం మేలయ్యింది. అలాగే అబ్రహాం గారు కూడా మరణదినం మేలయ్యింది. కానీ ధనవంతుడికి ఇస్కరియోతు యూదాకు మాత్రం మేలు జరగలేదండి. అవునా? అవును కదండి. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఇంతకీ ఇక్కడ మనం చదువుకున్న ప్రసంగం ఏడో వచనం ఏడో అధ్యాయం ఒకటో వచనంలో ఒకని జన్మదినం కంటే మరణదినం మేలు అని చెప్పాడండి. అవునండి, ఒకని జన్మదినం కంటే మరణదినం అండి. ఇక్కడ ఒకరు అనేది ఎవరనేది ఆలోచించినట్లయితే ఇక్కడ ఒకరు అనేది ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. మనం సాధారణంగా క్రిస్మస్ సమయంలో ఎక్కువగా మనం ఈ వచనాలు వింటుంటామండి. అదే లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చదువుకుందామండి. చదవండి. ఎనిమిదో అధ్యాయం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చదువుకుందామండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపులు పొలంలో నుండి రాత్రి వేళ మందలు కాచుకొనుచుండగా ప్రభు దూత వారి ఎదురుకొచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు. ఆగుదామండి. ఎవరి కొరకు పుట్టాడండి? మన కొరకు పుట్టాడండి. ఇంకా ఇంకేమిటండి? ఎందుకు పుట్టాడంటండి? రక్షణకు, రక్షకుడు, రక్షించడానికి పుట్టాడు అనమాట అండి. ఇంకా చదువుకుందామండి. ఈయనే మన ప్రభు అయిన క్రీస్తు అంటండి. సరిపోద్దండి, సరిపోద్దండి. ప్రభు అయిన క్రీస్తు మన కోసం ఎందుకు పుట్టాడండి? రక్షకుడిగా పుట్టాడండి. అయితే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద పుట్ మనందరి కోసం వచ్చాడండి. ఇప్పుడే చదువుకున్నాం కదండి, మన కోసం, మనల్ని రక్షించడం కోసం పుట్టాడని చెప్పాడు కదండి. అయితే యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో పుట్టి పెరిగేవాడు, పెద్దవాడు అయ్యాడు. దాదాపుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికాడండి. అయితే ఈ బ్రతికిన కాలంలో ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడో లేదో చూద్దామండి. చూసినట్లయితే హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసుకున్నాం. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అంటండి. సరిపోద్దండి.
పవిత్రుడు అంటండి, నిర్దోషి అంటండి, నిష్కల్మషుడు అంటండి, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడంటండి. అంటే ఆయన జన్మదినంలో, ఆయన బ్రతికిన కాలంలో ఇటువంటి మంచి పేరు తెచ్చుకున్నాడండి. మనం చదువుకున్నాం కదండి, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలని ఆయన ఎన్ని ఎన్ని రకాల పేర్లు తెచ్చుకున్నాడండి. పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడంటండి. సుగంధ తైలం అంటే తెలుసు కదండి మనకి, సెంటు అండి, సెంటు. ఆ దానికంటే మంచి పేరు తెచ్చుకోవాలంటండి ఆ వాసన కంటే. అయితే యేసుక్రీస్తు వారు తెచ్చుకున్నారు కదండి, మంచి పేరు తెచ్చుకున్నారండి. అయితే ఇంకో వాక్యం చూసుకున్నామండి, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం అండి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనును. సరిపోద్దండి. క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడంట. అర్పించుకోవడం వల్ల ఇంతకీ ఎందుకు అర్పించుకున్నాడండి మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిది వరకు చదువుకుందాం. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తనలోను నన్ను గూర్చి రాయనబడి రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచినని యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణను ప్రకటింపబడినని రాయబడి ఉన్నదని ఈ సంగతులు మీరే సాక్షులు. సరిపోద్దండి. ఇక్కడ మనం ఈ చూసుకున్నట్లయితే ఇరవై నా ఇరవై నాలుగు నలభై నాలుగు అంతటా మోసే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తనల గూర్చి నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలనని. అంటే యేసుక్రీస్తు వారి గురించి ధర్మశాస్త్రంలో రాయబడిందంట, ప్రవక్తల గ్రంథాల్లో రాయబడిందంట, అలాగే కీర్తనలో కూడా రాయబడిందంటండి. ఇంతకీ ఏమని రాయబడిందని చూ ఏమని రాయబడిందంటే మనకు తెలుసు కదండి.
మనకి భూమిలోకంలో రక్షకుడు పుట్టాడని ఇందాక చదువుకున్నామండి. అలాగే ప్రవక్తల గ్రంథాల్లోని దేవుని గొర్రె పిల్లని చదువుకున్నాం, వదకు తేబడిన గొర్రె పిల్లని చదువుకున్నాం. అలాగే బొచ్చు కత్తిరించి వాని ఎదుట మౌని అయిన గొర్రె పిల్లని చదువుకున్నాం. అతని దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని చదువుకున్నాం. ఏ విధంగా చదువుకున్నామండి, అవునా కదంటారండి? ఇంతకీ ఆయన క్రీస్తు శ్రమ శ్రమపడి మూడో దినమున మృతులో నుండి లేచినని యెరూషలేము మొదలుకొని సమస్త జనుల్లో ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపబడినంటండి. ఒక్క నిమిషం అండి. ఎరుస్ కొంతమంది అనుకుంటారు కదండి, యేసు మా కోసం రాలేదు, మా కోసం రాలేదు అనుకుంటారు కదండి. అందుకని అలా అనుకునే వారికి సమాధానం చెప్పాలని ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో, అంటే అంటే భూమి మీద ఉన్న మొత్తం సమస్త జనుల్లో ఆయన పేరట మారు మనసు పాపక్షమాపణ వస్తుందంట. మన మనసు పా పాపక్షమాపణ మనకు ఎలాగొచ్చిందండి? ఆయన సిలువలో రక్తం కార్చి మన కోసం ప్రాణం పెట్టి మనందరి పాపాలని అలాగే మన మారు మనసు కోసం ఆయన బలైపోడండి. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గ్రహించి ఇప్పుడు ఇంతకీ మనం చదువుకున్న మళ్ళీ ప్రస ప్రసంగి గ్రంథం ఏడు ఒకటి మళ్ళీ చదువుకుందామండి. సుగంధి తైలం కంటే మంచి పేరు మేలు. ఒక నిమిషం అండి. సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అంటున్నారండి. ఇంతకీ యేసుక్రీస్తు వారు మంచి పేరు తెచ్చుకున్నారు లేదండి? చాలా మంచి పేరు తెచ్చుకున్నారండి. అయ్యి చదువుకున్నాం కదండి. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అంటండి. అయితే ఒకని జన్మదినం కంటే మరణదినం అని చదువుకున్నాం కదండి. అయితే అక్కడ యేసుక్రీస్తు వారి జన్మదినం కంటే అక్కడ ఒకని అనే దగ్గర మనం యేసుక్రీస్తు వారి పేరు పెట్టుకుందామండి. ఆ ఆ పేరు పెట్టి ఒకసారి మళ్ళీ చదువుకుందామండి. యేసుక్రీస్తు జన్మదినం కంటే మరణదినమే మేలు. ఇంతకీ ఎవరికి మేలండి? మనకే. సమస్త భూమి అక్కడ చదువుకున్నాం కదండి, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో పాప క్షమాపణ మరియు మారు మనసు కలగాలని పాప క్షమాపణ మారు మనసు కలిగి కలిగిందనమాట అండి. ఏ దేని ద్వారా? యేసుక్రీస్తు వారి మరణం ద్వారా. కాబట్టి యేసుక్రీస్తు వారి జన్మదినం కంటే మరణదినమే మనకి మేలైందండి. కాబట్టి ఆ మరణదినం మేలని చెప్పి మనం తెలుసుకున్నాం కదండి. కాబట్టి మనం కూడా సువార్త ప్రకటిస్తుంటాం కదండి. సువార్తలో మనం యేసుక్రీస్తు వారి జన్మ కంటే మరణదినమే ప్ర ప్రకటించాలండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే మనకు రక్షణ రాలేదండి. ఆయన మన కోసం చనిపోయి సిలువలో ప్రాణం పెట్టిన తర్వాతే మనకు పాపక్షమాపణ మారు మనసు దయచేసాడండి. కాబట్టి దేవుడు మన కోసం ఇన్ని త్యాగాలు చేశాడు కాబట్టి మనం కూడా దేవుని కోసం బ్రతకాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి.